దేవునామానికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. యూట్యూబ్ ఛానల్లో దేవుని వాక్యం వింటున్న మీకు అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. మరి ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. వాక్యాంశం ఏమిటనగా మరచుట అనేటువంటి అంశం పైన. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15 వచనం చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా తన చంటి బిడ్డనైనా మరుచునా? వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. గర్భము ధరించినటువంటి స్త్రీ 9 నెలలుగా ఆ బిడ్డను కడుపులో పెట్టి పెంచి పెద్ద చేసి భారాన్ని భరించి డెలివరీ సమయం ఏర్పడినప్పుడు భూమి మీదకి ఒక పసి బిడ్డను తీసుకురావడానికి ఎంతో శ్రమించి మరణానితో పోరాడి ఈ లోకానికి ఒక బిడ్డను, పసి బిడ్డను తీసుకొచ్చినటువంటి జన్మనిచ్చిన తల్లి ఆ బిడ్డను ఆ తల్లి మరుసునైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను చూడండి, బిడ్డల విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎంత బిజీగా ఉన్ను, ఎంత పని మీద ఉండు, ఎంత వర్కులో ఉండు, ఎంత వంట చేస్తూ ఉండు, మనసు అయితే పిల్లల మీద ఉంటుంది. ఆడుకుంటున్నాడా, ఎక్కడ పోతున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు అని పసి బిడ్డల పైన తల్లి తన మనసు నుంచి కాపాడుతుంది. అయితే వాక్యం చెప్తా ఉంది, కన్న తల్లి తన బిడ్డనైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను. కన్న తల్లి బిడ్డను మరుస్తుందా? మరువదు, మరువదు. నిజంగా నిజాయితీ పరులా అయితే, తల్లి బిడ్డ పైన ప్రేమ ఉన్నదైతే, పిల్లల పైన బాధ్యత ఉన్నదైతే తల్లి తన బిడ్డను మరచదు. ఈ రోజుల్లో ఎంతోమంది తల్లులు అవుతున్నారు, ఏ కారణం చేతనో తల్లులు అవుతున్నారు, కానీ పిల్లలను సరైన రీతిలో వాళ్ళని పెంచుతున్నారా? ఇప్పుడు ఎక్కువ శాతం వివాహం కాకముందే ప్రేమించినటువంటి అమ్మాయిలు డెలివరీ బిడ్డలకు జన్మనిచ్చిన ఆ పిల్లలను ఎక్కడెక్కడ పారేస్తున్నారండి? చెట్ల కుప్పల్లో పారేస్తున్నారు, చెత్త తుప్పులో పారేస్తూ ఉన్నారు, సైడు కాలువలో పారేస్తూ ఉన్నారు. ఈ తల్లులకు కనికరం ఉందా? ఈ తల్లులకు బిడ్డలపైన బాధ్యత ఉందా? లేదు. నవమాసాలు మోసి కన్ని పెంచినటువంటి ఆ తల్లి కసాయిక బిడ్డలను మర్చిపోయి పారేసిపోతూ ఉంది. ఉందా తల్లి ప్రేమ? తల్లి ప్రేమ కనపడతా ఉందా? లేదు. తల్లులు మర్చిపోతున్నారు పిల్లలను. కానీ దేవుడు అంటాడు, తల్లి తన బిడ్డను మరిచినా నేను నిన్ను మరువను. ఏమంట? కన్న తల్లి మర్చిపోతుందేమో మిమ్మల్ని కన్నా ఈ లోకంలో మీకు జన్మనిచ్చిన తల్లి, తండ్రి, బంధు మిత్రులు, స్నేహితులు అందరూ నిన్ను మర్చిపోతారేమో, నేను నిన్ను మర్చిపోను. హల్లెలూయా. నీ ద్వారా సహాయం పొందుకున్న వాళ్ళు, నీ ద్వారా మేలు పొందుకున్న వాళ్ళు ఈ లోకంలో మర్చిపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం మర్చిపోడు. దేవుని మహిమ కలుగునుగాక. ఒకవేళ ఏ కారణము చేతనో, ఏ ఇబ్బందుల చేతనో నువ్వు దేవుని మర్చిపోవచ్చేమో, కానీ దేవుడు నిన్ను మర్చిపోడు. దేవుని మహిమ కలుగునుగాక. నిన్న మీటింగ్కి పోయి బస్ స్టాండ్లోకి వచ్చినప్పుడు ఒక సహోదరుడు కనపడినాడు. వందనాలు బ్రదర్ అన్న, అన్న వందనాలు అన్న దగ్గరికి వచ్చాడు. ఏనైనా బాగున్నావా అంటే, అన్న బాగున్నా అన్న, చర్చికి పోతున్నావా అన్న. మన అలవాటు అదే కదా. అంటే అన్నాడు, అన్న 5 నెలల నుంచి చర్చికి పోవడం లేదన్నా. ఏమంట? 5 నెలల నుంచి చర్చికి పోవడం లేదు, మానుకున్నాను అన్న అన్నాడు. ఏమి అన్న? ఏమన్నా చాలా ఎక్కువైపోయిన ఇబ్బందులు అన్నాడు, సమస్యలు ఎక్కువైపోయినాయి అని అన్నాడు. నేను చెప్పాను, నువ్వు ఎంత దేవునికి దూరం అయిపోతావో, నువ్వెంత దేవునికి దూరం అయిపోతావో అంత దేవుని ఆశీర్వాదాలకు దూరం చేసుకుంటూ ఉన్నావు. ఈ లోకంలో వచ్చే ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు, వ్యాధులు ఇవి ఏవి కూడా నిన్ను దేవుని నుంచి వేరు చేయలేవు. దైవజనుడు అంటాడు, దేవుని ప్రేమ నుండి నన్ను వెడబాపు వాళ్ళు ఎవరు? ఉన్నవైనము, రాబోయినవైను, ఎత్తైనను, లోతైనను దేవుని ప్రేమ నుండి నన్ను వేరు చేయలేవు. అది శోధనైనా, కరువైనా, ఖడ్గమైనా, ఇరుకైనా, మరణమైనా సరే దేవుని నుండి వేరు చేయలేవు. దేవుని మహిమ కలుగునుగాక. మనము దేవుని మర్చిపోతున్నామే, కానీ దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఇన్ని కోట్ల మంది ప్రజలందరినీ కూడా ఆయన చూచుచున్న దేవుడు. మనందరి పరిస్థితులు స్థితిగతులు ఆయన చూస్తున్నటువంటి దేవుడు. అందుకే ఆయనకు ఒక పేరు ఇవ్వడం. ఏం పేరు తెలిసిన? సర్వాంతరామి అని. సర్వాంతరం అంటే అన్ని చోట్ల ఉండగలిగిన వాడు, అన్ని సందర్భాల్లో ఉండగలిగిన వాడు. ఇక్కడ పెద్ద పొడములో ఆరాధన జరుగుతుంటే ఇక్కడ ఉంటాడు. తాడపత్రిలో 10 సంఘాలు జరుగుతుంటే అక్కడ 10 సంఘాల్లో ఉంటాడు. హైదరాబాద్లో 100 సంఘాలు జరుగుతుంటే ఆయన అక్కడ ఉంటాడు. అమెరికాలో ఆరాధన జరుగుతుంటే అక్కడ ఉంటాడు. అన్ని చోట్లలో అన్ని సమయాలలో ఉండగలిగిన వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. అన్ని చోట్ల ఆయన ఉండగలిగిన దేవుడు. దేవుని మహిమ కలుగునుగాక. బిడ్డలను తల్లిలు మర్చిపోయే వాళ్ళు ఉన్నారు, బంధువులను స్నేహితులు అందరూ మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడైతే ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఒక 8 సంవత్సరాల కిందట జరిగిన సంఘటన. ఒక తల్లి తండ్రి అప్పుడే జన్మనిచ్చినటువంటి బిడ్డ, వారం వారం పాప అనుకోండి, వారం బిడ్డ. ఆ వారం బిడ్డను ఎలా తీసుకుపోతారు హాస్పిటల్ పోయేటప్పుడు? ఏమిట్లా పెట్టుకొని పోతారు? చిన్నపిల్లల్ని తీసుకుపోయేది దాని ఏమంటారమ్మా? బేబీ కిట్ అంటారు. అందులో పెట్టుకొని పోతున్నారు. వారం పాప ఎంత ఉంటుంది చెప్పండి? 2 కేజీలు, 2 పైన 3 లోపల ఉంటుంది కదా, చిన్న పాప. అందులో పెట్టుకుని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయాణం చేసుకుంటూ ఎక్కడో సీడు బ్రేకుల మధ్యలో సీడు బ్రేకుల్లో ఎగిరి ఆ బిడ్డ ఎక్కడో పడిపోయింది. వాళ్ళు హాస్పిటల్కి పోయేంత వరకు ఆ బిడ్డను చూసుకోలేదు. హాస్పిటల్కి పోయిన తర్వాత జిప్పు ఓపెన్ చేసి చూస్తే ఏముంది? పాప లేదు. అప్పుడు ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు. ఏం ప్రయోజనం అంటే బిడ్డ బేబీ కిట్లో ఉందా లేదా అని గ్రహించే మనసు కూడా తల్లికి లేదు. ఆయన బాలింతని నేను తీసుకుపోతాననే చిన్నగా పోవాలనే జ్ఞానం అతనికి లేదు. సీడు బ్రేకులో చిన్నగా పోవాలనే జ్ఞానము లేదు. ఆయన పరిగెత్తుకుంటూ పోయినాడు. అవు సీడు బ్రేకులు వచ్చింది, ఎగిరింది, ఈ బిడ్డ ఉందా పడిపోయిందా చూసుకునే ఆలోచన ఈమెకు లేదు. మొత్తానికి ఆ తల్లిదండ్రుల బిడ్డను ఎక్కడో పడేసుకున్నారు. పడిపోయింది.
అంటే ఇప్పుడు తల్లి ఆ బిడ్డను మరిచిందా, మరసలేదా? మర్చిపోయింది. ఈ లోకంలో అందరూ మనం మర్చిపోయే వాళ్ళే. ఎవరైనా గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉన్నారా చెప్పండి? ఎవరైనా మనం గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉన్నారా? ఎవరు గుర్తుపెట్టుకోలేరు. అంటే 24 గంటలు 24 గంటలు ప్రతి సెకండ్ మనం గుర్తుపెట్టుకునే వాళ్ళు కావాలా? గుర్తుపెట్టుకోవడం అంటే అర్థమైందా? 24 గంటలు ప్రతి సెకండ్ మనం గుర్తుపెట్టుకోవాలా? అది గుర్తుపెట్టుకోవడం అంటే. కొంచెంసేపు మనం గుర్తు చేసుకుంటాం, తర్వాత మనం ఏదో ఎవరో వచ్చి మనం మాట్లాడితే వాళ్ళని మర్చిపోతాం. అర్థమవుతుంది కదా? కొందరిని మన మనసులో ముద్రించుకున్నప్పుడు, కొందరి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఎవరోనొక్కరు వచ్చి మాట్లాడితే వాళ్ళ గురించి మనం మర్చిపోతాం. అంతేకాకుండా చాలా చాలా రకాల పద్ధతులలో మర్చిపోయేటువంటి స్వభావం ఉంటుంది మనుషులు. కానీ దేవుడు అంటాడు, కన్న తల్లిదండ్రులు మర్చిపోయినా, ఈ లోకంలో బంధువులు మర్చిపోయినా, స్నేహితులు మర్చిపోయినా, నీ రక్త సంబంధికులు నిన్ను మర్చిపోయినా, నీ అన్న తమ్ముళ్ళు నిన్ను మర్చిపోయినా, నేను నిన్ను మర్చిపోను. నేను గుర్తుపెట్టుకుంటా. నీ ప్రతి కదలిక నేను చూస్తూ ఉంటా. నువ్వు అడుగేసే ప్రతి అడుగులో, ఆ అడుగులో ముళ్ళుందా, కంప ఉందా, పాముందా, తేలుందా అని నిన్ను ప్రతి క్షణం నిన్ను గమనిస్తూ నీ నడకను నడిపిస్తున్న వాడను నేను. ఆమేన్, హల్లెలూయా. తల్లి పిల్లలు నడుచుకునేటప్పుడు ఆ దారిలో ఏముందో చూస్తుందా లేదా? మా పాప శ్రావ్య అంది, నడుచుకుంటూ వస్తుంది అనుకో, వాళ్ళమ్మ నడిపించేటప్పుడు ఎలా నడుస్తుంది? అవసరమైతే వాళ్ళమ్మ కంపల్లో నడిచి, చెప్పులు వేసుకొని కంపల్లో నడిచి ఆ పాపని కంపలు లేని ప్రదేశంలో నడిపిస్తుంది. మన దేవుని కనికరం కూడా అటువంటిదే, మన దేవుని ప్రేమ కూడా అటువంటిదే. మనం నడిపిస్తున్న దేవుడు. అందుకని పాట పాడు, నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. ఆయన నడిపిస్తున్నాడు, నడక నేర్పిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, నడక నేర్పిస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలకు నడక నేర్పించినట్టుగా దేవుడు మనకు నడక నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఒక తల్లి, భర్తను కోల్పోయినటువంటి తల్లి, ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారునికి ప్రేమించి, కష్టపడి శ్రమించి, పైసా పైసా కూడబెట్టి, తిని తినక డబ్బులు ఎత్తిపెట్టి సిటీలో ఆ తల్లి చదివిస్తూ ఉంది. సిటీలో చదివిస్తూ ఉంది.
కానీ ఒకరోజు ఆ తల్లికి తన కుమారుని చూడాలన్న కోరిక కలిగింది. నా కుమారుడు ఎలా ఉన్నాడో నేను చూడాలి అనే ఆశ కలిగింది. అప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే కుమారుని దగ్గరికి ప్రయాణం చేసింది. ఆ ప్రయాణం చేసేదానికి ముందు ఆ బిడ్డకు ఏ ఏ వంటలు ఇష్టమో, ఏ ఏ వంటలు బాగా తింటాడో తల్లికి తెలుసు కదా. పెద్దలు చెప్తారు, ఏం చెప్తారు? తల్లి కడుపు చూస్తుంది, భార్య ఈపు జోబి చూస్తుందంట. నాకేం తెలియదు, పెద్దోళ్ళు ఎప్పుడు చెప్తే విన్నా నేను. తల్లి ఏం చూస్తుందమ్మా? కడుపు చూస్తుంది. అంటే వీడు పొద్దున పోయినాడు, సాయంత్రంగా వస్తూ ఉన్నాడు, మధ్యాహ్నంగా పొద్దున ఏమైనా తిన్నాడా లేదా నైనా, తిన్నావా లేదరా, తిన్నావా లేదా అని అడుగుతుందంట తల్లి. కానీ భార్య నువ్వు తిన్నావా లేదా అన్నకడు, అది కాదు, నా కోసం ఏం తెచ్చావు అని అంటుందంట భార్య. కానీ ఇక్కడ తల్లి తనకు కొడుకు కొరకు తన కుమారుని ప్రేమించి ఆ వారం అంతా బాగా కష్టపడి పనిచేసి డబ్బులు ఎత్తిపెట్టుకొని వంటలు అన్నీ సమృద్ధిగా చేసుకొని ఆ కుమారుని దగ్గరికి తీసుకొని పోయి గేటు దగ్గర వాచ్మెన్కు చెప్తే నా కుమారుని పిలిపించండి అంటే ఆ కుమారుడు ఫ్రెండ్స్తో పాటు వచ్చినాడు. ఆ కుమారుడు ఫ్రెండ్స్తో పాటు వచ్చారు. వచ్చినప్పుడు ఆ తల్లి దగ్గరికి వచ్చినప్పుడు తల్లిని చూశారు. ఆ ఫ్రెండ్స్ అంతా చూశారు. చూసి అడిగారు, ఎవరిని? ఆ కుమారుని అడిగారు, ఎవరు ఈమె నీకోసం వచ్చింది? ఇన్నాళ్ళుగా నీకోసం ఎవరు రాలేదు, నీకోసం ఆహారం పంపించేవాళ్ళు, నీకోసం డబ్బులు ఎవరెవరు తీసుకొచ్చేవాళ్ళు, ఎప్పుడు నీకోసం ఈమె ఎప్పుడు రాలేదు, ఈరోజు వచ్చింది, ఈమె ఎవరు అని తన ఫ్రెండ్స్ అడిగితే ఆ ఫ్రెండ్స్కు ఈ కుమారుడు చెప్తాడు, ఈమె మా ఇంట్లో పని మనిషి అన్నాడంట. ఏమంట? కన్న తల్లిని జన్మనిచ్చి పెంచి పెద్ద చేసి తన క్షేమం కొరకు, తన భవిష్యత్తు కొరకు శ్రమ అనకుండా రెయ్యనక పగలనక కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి తిని తినక పైతి పైసా ఎత్తిపెట్టి తన కుమారుని కొరకు కష్టపడితే ఆ కుమారుడు అంటాడు తల్లి దగ్గరికి వస్తే ఫ్రెండ్స్తో, ఈమె మా ఇంట్లో పని మనిషి అన్నాడు. ఎందుకు పని మనిషి అన్నాడంటే ఆమె స్వరూపం కాలిపోయిందండి, అగ్ని చేత కాల్చబడి ఉంది, ముఖమంతా ఇకారంగా ఉంది. కాళ్ళ మనుషులు ఎలా ఉంటారండి కాలిపోయిన వాళ్ళు? రకరకాలుగా ప్రాణం ఒకటి ఉంటుంది, స్వరూపం ఏముండదు, కాలిపోయింది.
దుప్పటి కప్పుకొని వచ్చింది. ఈమె నీ తల్లి అని ఎలా ఎగతాళి చేస్తారో అని ఫ్రెండ్స్ దగ్గర ఏం చెప్పాడు? ఈమె మా ఇంట్లో పని మనిషి, ఈమె మా ఇంట్లో పని మనిషి, మా వాళ్ళు ఏదో బ్యాగ్ ఇస్తే ఇచ్చిన తీసుకొని వచ్చిందని చెప్పాడు. ఆ తల్లి గుండెలు పగిలంత బాధపడిందండి. గుండెలు పగిలంత బాధపడి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు. నేను పెంచిన నా కుమారుడు నన్ను చూసి నన్ను ప్రేమించి నన్ను అత్తుకుంటాడని నేను అనుకున్నా. అమ్మా ఎంతకాలం నాకు కనపడ్డావని అత్తుకుంటాడని అనుకున్నా. నన్ను చూసి ప్రేమగా ఆత్మీయంగా పలకరిస్తాడని నేను అనుకున్నా. అట్లాంటి కుమారుడే ఈరోజు తల్లి అని తన ఫ్రెండ్స్ దగ్గర ఒప్పుకోలేక, నా స్వరూపాన్ని చూసి తల్లి అని చెప్పుకోలేక పని మనిషి అని చెప్పాడని తన తల్లి కుమిలిపోయిందండి. కుమిలిపోయి బువ్వ నీళ్లు మానుకొని దాని గురించి ఆలోచిస్తూ దిగులు చూస్తూ దిగులు చేస్తూ ఒకరోజు చనిపోయింది. ఏమైపోయింది? చనిపోయింది ఆమె. చనిపోయిన తర్వాత ఇంకా రావాలి కదా కుమారుడు. ఆ ఊర్లో వాళ్ళు కబురు పెడితే వచ్చాడు. భూస్థాపన కార్యక్రమం చేయాలి కదా, కుమారుడిగా వచ్చాడు. భూస్థాపన చేసేటప్పుడు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఒక ఫోటో ఉంది. ఏం ఫోటో? ఒక అందమైన అమ్మాయి ఫోటో ఉంది ఆ ఇంట్లో. అందమైన ఫోటో అమ్మాయిని చూశాడు. ఈ అమ్మాయి చాలా బాగుంది అనుకున్నాడు. ఆ ఫోటో తీసుకొని పక్కింటి దగ్గర ఒక ముసలాయన ఉంటే ఆయన దగ్గరికి తీసుకుని పోయి, అయ్యా మా ఇంట్లో ఈ అందమైన అమ్మాయి ఫోటో ఉంది, ఈమె ఫోటో ఉంది, ఈమె ఎవరు, మా ఇంట్లో ఈ ఫోటో ఎందుకుంది అని అంటే ఆయన చెప్పాడు, ఆ ఫోటో మీ అమ్మదేరా అన్నాడు. ఆ ఫోటో మీ అమ్మదే. మరి ఎందుకు మా అమ్మ కాలిపోయిందంటే, ఒకానొక దినాన మీది కొట్టము, ఏ కారణం చేతనో మీ కొట్టానికి ఎవరో నిప్పు పెట్టారు, కాలింది. ఆ సమయంలో అదే ఇంటిలో మీ అమ్మ నిన్ను ఉయ్యాల వేసి వెళ్ళిపోయిందిరా. కాలిపోయే సమయంలో ఉయ్యాల పనుకున్నా నీవు కాలిపోతావని నీకోసం పరిగెత్తుకుంటూ వచ్చి మంటల్లోనికి దుంకి నీకోసం కాలిపోయి నువ్వు కాలకుండా నిన్ను రక్షించిందిరా నీ తల్లి అని చెప్పినప్పుడు వాడు కుప్పకూలిపోయినాడండి.
నన్ను రక్షించడానికి, నన్ను నా ప్రాణాన్ని కాపాడడానికి నా తల్లి అంగవికారంగా మారిపోయిన నా తల్లి నేను అవమానించింది. అప్పుడు వచ్చింది వానికి బుద్ధి. అప్పుడు అర్థమైంది తల్లి విలువ. తల్లి స్వరూపాన్ని చూశాడు కానీ తల్లి ప్రేమను చూడలేదు. తల్లి అంగవైకల్యాలను చూస్తున్నాడు కానీ తల్లి ప్రేమించే తత్వాన్ని గుర్తించలేకపోతున్నారు తల్లిదండ్రులు పిల్లలు ఈ దినాల్లో. అప్పుడు అనుకున్నాడు, నా తల్లి నా కోసం చూడడానికి ఎంతో కాలంగా నా దగ్గరికి వస్తే నా తల్లి అని నేను ఒప్పుకోలేకపోయినా నా ఫ్రెండ్స్ దగ్గర పని మనిషి అని చెప్పాను నేను అని అప్పుడు ఏడ్చాడు. ఏడ్చితే ప్రయోజనం ఏముంది చెప్పండి? పోయినమ్మ తిరిగి వస్తుందా? తిరిగి రాదు. నా కోసం మాయమ్మ పెళ్ళి కాకముందే, నాయనా యేసుప్రభు నమ్ముకోరా బాగుపడతావు, చర్చికి పోరా బాగుంటావు అని నా కోసం ఎన్నోసార్లు ఏడ్చి నా కోసం చెప్పింది, ప్రార్థన చేసింది. నేను లెక్క చేయలేదు. చాలా ఆపోజిట్గా మారిపోయాను నేను. ఆమె చెప్పిన మాటలు, ఆమె చేసిన ప్రార్థన ఇప్పటికి నా మైండ్లో మెదులుతూనే ఉన్నాయి. నేను అనుకుంటాను ఈ దినాల్లో దేవుని కృపను బట్టి మా అమ్మ ఈరోజు బ్రతికుంటే నా ప్రార్థన, నా సేవ, నా సంఘ జీవితం మరొకలా ఉండేది. ఎందుకంటే ఆమె చేసే ప్రార్థన అంత బలమైన ప్రార్థన అండి. నేను ఒక ప్రార్థన సపోర్ట్ని కోల్పోయినాను. అంటే దేవుని చిత్తాన్ని ప్రభు ఆమెను తీసుకుని వెళ్ళిపోయినాడు. తల్లి విలువ, తండ్రి విలువ వాళ్ళు ఉన్నంత వరకు మనకు అర్థం కాదు. వాళ్ళు ప్రేమించే విధానం మనకు అర్థం కాదు. వాళ్ళు గౌరవించే విధానం మనకు అర్థం కాదు. వాళ్ళు పోయినప్పుడు మనకు అర్థమవుతుందండి, అంతవరకు అర్థం కాదు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ కుమారుని రక్షించడానికి ఆమె కాలిపోయింది, అది గుర్తించలేకపోయారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కలవరి శిలువలో స్వరూపమైనను సొగసైనను కనపడలేదు. అర్థమవుతుందా? మన ప్రభు కలవరి శిలువలో ఆయన రక్తపు ముద్దగాను స్వరూపు కనపలేదు, సొగసు కనపడలేదు, అంగవికారంగా మారిపోయాడు. చాలామంది అంటారు కదా, ఆయనను ఆయన రక్షించుకోలేదు, మనల్ని రక్షిస్తాడు. మూడు మేకులు పీక్కోలేనుడు మనల్ని ఎలా రక్షిస్తాడు అని అనుకుంటున్నారు. ఆయన నిన్ను నన్ను రక్షించడానికి శిలువలో నలిగిపోయాడు. నిన్ను నన్ను రక్షించడానికి శిలువలో కలిగిపోయాడు. నిన్ను నన్ను రక్షించడానికి శిలువలో మరణించాడు.
ఆయన ప్రేమను నువ్వు తెలుసుకునేంత వరకు నువ్వు ఆయన దగ్గరికి రాలేవు. నీ జీవితం ముగింపు వరకు అర్థం కాదు. ఆ కుమారునికి తల్లి ప్రేమించిన విధానం, తల్లి పంపించిన విలువ, వస్తువులు, డబ్బులు ఏది అర్థం కాలే అతనికి. చనిపోయిన తర్వాత అర్థమైపోయింది తల్లి విలువ. అంతవరకు అర్థం కాలేదు. మన ప్రభు కలవరి శిలువలో కూడా స్వరూపైనను సొగసైన లేకుండా మన కొరకు రక్షణ త్యాగం చేయడానికి, మనం రక్షించడానికి, మనం విమోచించడానికి, నిత్యరాజ్యం తీసుకువెళ్ళడానికి, పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన శిలువలో మరణించాడు. మనకు దీర్ఘాయువుడానికి ఆయన అర్ధాయువులో మరణించాడు. మనకు రక్షణ కలవడానికి ఆయన శిక్ష పొందాడు. ఇది అర్థం కాక లోకంలో తిరుగుతున్నారు చాలామంది. దేవుని ప్రేమను అర్థం చేసుకుని దేవుని విలువను తెలుసుకోండి. ఒకని తల్లి తన బిడ్డను మరుసునైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను. బిడ్డ కోసము తల్లి ఎంత తపన పడిందో చూడండి. తిని తినక ఎత్తిపెట్టి బిడ్డను చదివించింది, మర్చిపోలేదు. కానీ కుమారుడైతే తల్లిని మర్చిపోయినాడు, తల్లి స్థానాన్ని ఇవ్వలేకపోయినాడు. తల్లికి ఇవ్వాల్సిన గౌరవం, మరి ఆ విధాలు విలువలు ఏవి ఇవ్వలేదు. కానీ తల్లి అయితే మర్చిపోలేదు, అదే జ్ఞాపకాలతోనే ఉంది. కాకపోతే తన కుమారుడు అన్న మాటను బట్టి బాధపడి బాధపడి ఆమె చనిపోయింది. అప్పుడు అర్థమైంది తల్లి విలువ. నిజమే, కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితులు మనుషులు ఉన్నప్పుడు ఆ మనుషుల విలువ మనకు అర్థం కాదు. ఆ మనుషులు వెళ్ళిపోయిన తర్వాతనే ఆ మనుషుల విలువ మనకు అర్థమవుతుంది. అంతవరకు అస్సలు అర్థమే కాదు, అర్థమే కాదు, అర్థము కాదు. అర్థం చేసుకునే లోపల నువ్వేమైపోయింటావు అది. కాబట్టి మరి ఈ వాక్యంలో ఉన్న మనం దేవుడు మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఈ లోకంలో మనుషులు మనం అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళు కావచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను నన్ను ఆయన వాడుకున్నాడంటే దానికి తగిన ప్రతిఫలం దేవుడిస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. మనుషులు అన్యాయస్తులు. పని చేయించుకొని కూలివ్వరు, అవునా? పనులు చేయించుకొని కూలివ్వరు. ఎప్పుడో ఇస్తారు, ఎంతో ఇస్తారు, చెప్పినంత కూడా ఇవ్వరు. కానీ దేవుడు అట్లా కాదు. నువ్వు ఎంత పని చేస్తావో అంతకు రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.